వేల ముక్కలుగా విడిపోతున్న ప్రపంచ అతిపెద్ద మంచు దిబ్బ... ఫొటో విడుదల చేసిన నాసా ప్రపంచంలోనే అతిపెద్ద మంచు కొండ A twenty three A విచ్ఛిన్నం వేలాది చిన్న ముక్కలుగా విడిపోతున్న వైనం. నాసా ఆక్వా శాటిలైట్ చిత్రాలు విడుదల సౌత్ జార్జియా దీవి సమీపంలో ఘటన. లక్షలాది పెంగ్విన్లు, ఓడలకు ప్రమాద సంకేతాలు. వాతావరణ మార్పులే కారణమంటున్న నిపుణులు ప్రపంచంలోనే అతిపెద్ద మంచుకొండగా పేరు పొందిన A twenty three A ఇప్పుడు ప్రమాదకర రీతిలో చిన్న చిన్న ముక్కలుగా విడిపోతోంది. ఈ పరిణామం అంటార్క్టికా సమీపంలోని లక్షలాది పెంగ్విన్లు, ఇతర సముద్ర జీవులతో పాటు నౌకాయానానికి కూడా ముప్పుగా పరిణమిస్తుంది. శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాసా ఆక్వా ఉపగ్రహం తన మోడిస్ పరికరంతో ఈ విచ్ఛిన్న దృశ్యాలను స్పష్టంగా చిత్రీకరించింది. ఈ చిత్రాల ప్రకారం A twenty three A ఉత్తర అంచు నుండి వేలాది చిన్న మంచు ముక్కలు విడిపోయి సముద్రంలో తేలియాడుతున్నాయి. ఈ ప్రాంతాన్ని ప్రమాదకర మంచు క్షేత్రంగా మార్చేశాయి. సుమారు వెయ్యిన్ని రెండు వందల చదరపు మైళ్ల విస్తీర్ణం కలిగిన ఈ మెగాబెర్గ్ సౌత్ జార్జియా దీవి అంత పెద్దది. ఈ చిన్న ముక్కలు చీకటి రాత్రిలో నక్షత్రాలను తలపిస్తున్నాయని నాసా తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అంటార్క్టికాలోని ఫిల్చ్నర్ రోన్ ఐస్ షెల్ఫ్ నుంచి విడిపోయిన A twenty three A చాలా సంవత్సరాలు అక్కడే చిక్కుకుపోయి రెండు వేల ఇరవై మూడులో కదలడం ప్రారంభించింది. ప్రపంచంలోనే అతిపెద్ద మంచుకొండగా రికార్డులెక్కింది. ప్రస్తుతం ఇది సౌత్ జార్జియా దీవి వద్ద నిలిచిపోయింది. ఇక్కడే ఇది పూర్తిగా కరిగిపోయే వరకు లేదా ఐస్బర్గ్ గ్రేవ్యార్డ్గా పిలిచే స్కోటియా సముద్రంలో కలిసిపోయే వరకు ఉంటుందని అంచనా. ఎడ్జ్ వేస్టింగ్ అనే ప్రక్రియ ద్వారా ఈ భారీ మంచుకొండ చిన్న ముక్కలుగా విడిపోతోందని నాసా పేర్కొంది. ఈ కొత్త మంచు ముక్కలను కొన్ని కిలోమీటర్లు వెడల్పు వరకు ఉండి నౌకలకు ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఇప్పటి వరకు విడిపోయిన అతిపెద్ద ముక్క A twenty three C సుమారు యాభై చదరపు మైళ్ల విస్తీర్ణంలో ఉంది. మార్చి నుండి A twenty three A పరిమాణం సుమారు రెండు వందల చదరపు మైళ్లు తగ్గింది. ఇది పూర్తిగా కరగటానికి నెలలు లేదా సంవత్సరాలు పట్టవచ్చు. సౌత్ జార్జియా దీవి సీల్స్, సముద్ర పక్షులు మరియు ఇరవై లక్షలకు పైగా పెంగ్విన్లకు నిలయం. A twenty three A తీరానికి దగ్గరగా ఉండటం వల్ల పెంగ్విన్లు ఆహారం కోసం ఎక్కువ దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది కరిగే నీరు పరిసర సముద్ర జలాల ఉష్ణోగ్రత, లవణీయతను మార్చి అక్కడ పర్యావరణ వ్యవస్థను అంతరాయం కలిగించవచ్చని ఆందోళనలున్నాయి. కొన్ని మంచు ముక్కలు అర మైలు వెడల్పు వరకు ఉండటంతో నౌకలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. అయితే ఇది కరగడం వల్ల పోషకాలు విడుదలై సముద్ర జీవులకు మేలు చేకూర్చే స్వల్ప అవకాశం కూడా ఉంది. వాతావరణ మార్పుల కారణంగా భవిష్యత్తులో ఇలాంటి భారీ మంచు కొండలు విడిపోయే సంఘటనలు మరింత తరచుగా జరగవచ్చని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మంచు ఫలకాలు వేగంగా కరగటం వల్ల ప్రపంచ సముద్ర మట్టాలు, సముద్ర పర్యావరణ వ్యవస్థలు మరియు భూమి వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంటుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.